పోలీస్ స్టేషన్ లో లేడీ డాన్ నిడిగుంట అరుణ విచారణ మూడో రోజుతో ముగిసింది అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో అరుణాని పోలీసులు విచారించారు విచారణలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పాల్గొన్నారు ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమిలేని శ్రీనివాసరావు మాట్లాడుతూ నేటితో అరుణ మూడు రోజుల కస్టడీ ముగిసిందన్నారు విచారణలో అరుణాని తొంభై ప్రశ్నలు అడిగామన్నారు బిల్డర్ మురళి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ కొనసాగిందన్నారు విచారణలో అరుణ గతం ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులు వేరువేరు వ్యక్తులతో పరిచయాల గురించి విచారణ సాగిందని చెప్పారు అడిగిన ప్రశ్నలకు అరుణ కొన్నింటికి జవాబు చెప్పగా మరికొన్ని ప్రశ్నలు దాటవేసిందన్నారు కస్టడీ ముగియడంతో మెజిస్ట్రేట్ వద్దకు పంపించామని వెల్లడించారు ఈ విచారణలో ఒంగోలు టౌన్ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి సిఐ నాగేశ్వరమ్మ ఎస్ఐ గౌడ్ పాల్గొన్నారు దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైంట్ దగ్గర నుంచి అక్కడికి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద ఆవిడ గత గత నేపథ్యము అలానే కుటుంబ నేపథ్యం ఆర్థిక నేపథ్యం అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు ఆ వివరాలన్నీ అడగడం జరిగింది కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు కొన్ని దాటవేస్తే సమాధానాలు చెప్పారు కొన్ని వాటిలో నాకు తెలియదు నాకు సంబంధం లేదని చెప్పారు తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని ఉంది ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపట్టడానికి పంపించాము అంతే సుమారు నిన్న ఒక థర్టీ ఫోర్ అడిగాము ఈరోజు మొత్తం రోజు మొత్తం తొంభై మొత్తం నైంటీ పర్సెంట్ ఫిఫ్టీ త్రీ డేస్లో ఫర్దర్ మళ్ళీ ఎంక్వైరీ అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలని దాన్ని బట్టి పోతాం సార్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న కేసు తీసుకున్నారా బిల్డర్ అంతకుముందు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు పెట్టారు కదా సార్ దాన్ని నీట్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా లేకపోతే రెండు వేల ఇరవై మూడులో కేసు ఏం లేదండి ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళారు సార్ ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమైనా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమైనా విచారణ ఏమైనా వెల్లడయ్యా సార్ ఏమన్నా అవి చెప్పకూడదండి ఇన్వెస్టిగేషన్ జరగాలి మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలను ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలు అన్నింటినీ ఈ కేసుకు సంబంధించినవి కాదు కాబట్టి మాట్లాడకూడదు